పుట్టిన వారాన్ని బట్టి స్త్రీ పురుషుల మనస్తత్వం. ఆదివారం జన్మించినవారు ఎంతో తెలివైనవారు. వీరి ఊహాశక్తి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరికున్న జ్ఞాపకశక్తి కూడా మిగతా వారితో పోలిస్తే చాలా ఎక్కువ. వీరు ఎల్లప్పుడూ కొత్త కొత్త విషయాలను వీరు ఒక విషయం అనుకుంటే ఖచ్చితంగా దానిని సాధించి తీరతారు. దేనిపైన అయినా దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు వీరిదే. ఓటమిని అంత సులభంగా ఒప్పుకోరు. కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో ఉంటారు. అందువల్ల కొన్ని సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. సోమవారం జన్మించిన వారు చాలా సున్నిత స్వభావులు. ప్రతి చిన్న విషయానికి భావోద్వేగానికి గురవుతుంటారు. అయితే ఆలోచనలు ఎక్కువ. అందువల్ల మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. ఏ విషయాన్నైనా ఎంత కష్టమైనా సరే త్వరగా నేర్చుకోగలుగుతారు. ఎక్కువగా సంతోషంగా ఉంటారు. అలాగే అదే అమావాస్యకు దగ్గరగా ఉన్న సోమవారం జన్మించిన వారు ఎల్లప్పుడూ మానసిక ఒత్తిడికో లోనవుతుంటారు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలతో పాటు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా అలసిపోకుండా నిరంతరంగా పనిచేస్తూనే ఉంటారు. వీరు చాలా చురుకుగా ఉంటారు. వీరి వైవాహిక జీవితంలో అప్పుడప్పుడు కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అయితే అనుకున్న కార్యక్రమాలు వీరి చుట్టూ ఉన్న అంశాలపై వీళ్ల దృష్టి ఎక్కువ. అప్పుడప్పుడు చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు. బుధవారం పుట్టినవారు ఎక్కువగా నవ్వుతూ అందరితో మాట్లాడటానికి ఇష్టపడతారు. వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మరిచిపోతారు. అయితే వీరు కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. గురువారం జన్మించిన వారు ఎక్కువగా నవ్వుతూ అందరితో మాట్లాడటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ వీరి జీవితంలో డబ్బుకు కొదవు ఉండదు. అయితే ఒకసారి డబ్బు కొరత వస్తే మాత్రం జాగ్రత్త పెరిగి తిరిగి మామూలుగా మారడానికి కొంత సమయం పడుతుంది. వీరికి జ్ఞానం ఎక్కువ. అలాగే ఎక్కువగా మాట్లాడతారు కాబట్టి టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు. శుక్రవారం పుట్టినవాళ్లు చాలా తెలివైనవాళ్లు. వీరికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరితో చాలా మర్యాదపూర్వకంగా ఉంటారు. చుట్టుపక్కల జరుగుతున్న విషయాలను ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు. వీరికి డబ్బు లోటుండదు. ఖర్చు పెట్టడానికి వీరికి కూడా డబ్బు కొరత వస్తే వీరికి విందు, వినోదాలలో పాల్గొనడం చాలా ఇష్టం. శనివారం జన్మించిన వారు అందరితో స్నేహంగా ఉంటారు. వీరిలో ఎక్కువ శాతం మంది వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. వీరి పడిన కష్టం వీరికి విజయాన్ని దగ్గర చేస్తుంది. వీరిది చాలా సున్నిత మనస్తత్వం. ఎవరైనా ఏమైనా అంటే ఏడుపు వచ్చేస్తుంది. వీళ్లలో ఆకట్టుకునే గుణం, ఆనందం వస్తే గలగలా నవ్వుతూనే ఉంటారు. వీరిలో సృజనాత్మకత ఎక్కువగానే ఉంటుంది.
వీరితో స్నేహం చాలా మందికి ఆనందాన్ని ఇస్తుంది. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.